ఫిబ్రవరి 27వ తేదీన జరిగే ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు పెద్దాపురం రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీరామణి తెలిపారు. డివిజన్లోని 11 మండలాలు 31 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు ఆమె తెలిపారు. 19,000కు పైగా గ్రాడ్యుయేట్ ఓటర్లు ఉన్నట్లు ఆర్డీఓ వెల్లడించారు.
నమస్కారం. డివిజన్ పరిధిలో 27వ తారీఖున జరుగుతున్న ఎమ్మెల్సీ ఎలక్షన్లకి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. మన డివిజన్లో 31 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. అలాగే 19,967 మంది ఓటర్లు ఉన్నారు. వీళ్ళలో పురుషులు 13,309 మంది, అలాగే స్త్రీలు 6,656 మంది. ఈ 31 పోలింగ్ స్టేషన్ని మనం 7 రూట్ల కింద విభజించడం జరిగింది. సో ఈ 7 సెక్టర్లకి సంబంధించిన పోలింగ్ పర్సనల్, తర్వాత సెక్టర్ ఆఫీసర్స్ అందరికీ ఇక్కడే మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ 26వ తారీఖు పొద్దుట ఆర్డీఓ ఆఫీస్లోనే ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళ వాళ్ళ మెటీరియల్స్ని తీసుకుని సెక్టర్ ఆఫీసర్స్, పోలింగ్ పర్సనల్ వాళ్ళకి కేటాయించిన రూట్లలో ఈ 31 పోలీస్ స్టేషన్లు చేరుకుంటారు. ఇలాగే 27వ తారీఖున ఎలక్షన్ జరిగాక ఆ సాయంత్రం రిసెప్షన్ సెంటర్ వచ్చేసి మన kakinada జిల్లా కలెక్టరేట్లో ఉంది. అక్కడ వాళ్ళ దగ్గర నుంచి రిసెప్షన్ మెటీరియల్ అంతా అక్కడ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఈ ఎలక్షన్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం పూర్తయింది. 31 పోలింగ్ స్టేషన్కి మన పోలింగ్ స్టేషన్కి 5గురు చొప్పున పోలింగ్ స్టాఫ్ని అపాయింట్ చేయడం జరిగింది. వీళ్ళు కాకుండా రిజర్వ్లో కూడా మనం కొంతమంది స్టాఫ్ని పెట్టుకున్నాం.